విడుదల చేయట్లేదు. సో మీరు డిసెంబర్ 5వ తారీఖున మాత్రం ఖచ్చితంగా ఆ రోజు అందరూ కూడా మీరు రావాలి. అన్ని స్టడీ హాల్స్ బంద్ అవుతాయి, ఇన్స్టిట్యూట్లు బంద్ అవుతాయి. సో అప్పటి వరకు మేము చేసే పోరాటాన్ని కూడా మీ టైం కుదిరినప్పుడల్లా మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, మీ హాస్టల్స్లో ఫార్వర్డ్ చేయండి. సో అందరికీ రీచ్ ఉంటుంది. సో ఎందుకంటే అది ఒక పార్టిసిపేటరీ జర్నలిజం లాగా అందరం మనం పార్టిసిపేట్ అయినామంటే సో రీచ్ అనేది వేరే విధంగా ఉంటుంది, అందరికీ తెలుస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, మధ్యలో వీడియో తీసుకో, అక్కడక్కడ తీసుకో, బ్యాక్ నుంచి.
ఇక్కడ నుంచి.
ఇక్కడ నుంచి కవర్ అవుతుంది.
రైట్. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ 23 నెలల్లో ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ నిరసనగా తెలుపుతూ నిరుద్యోగుల సింహగర్జన అనే కార్యక్రమాన్ని డిసెంబర్ 5వ తారీఖున తెలంగాణలో ఒక 30,000 మంది నిరుద్యోగులతో మేము ఈ యొక్క ఉద్యమాన్ని ఒక మహాగర్జనని పెడుతున్నాం. ఆ గర్జన పెట్టే టైం కల్లా ఒకవేళ ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్ విడుదల చేసినా మేము ఈ యొక్క పోరాటాన్ని ఆపేస్తాం. ఆ నిరుద్యోగుల సింహగర్జన కంటే ముందు రోజువారీగా మేము ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా నిరసన కార్యక్రమాలు తెలుపుతాం. ఆ గర్జనతో గవర్నమెంట్ దిగి రాకున్నా డిసెంబర్ 9 వరకు చూసినా దాని తర్వాత కూడా మళ్ళీ మేము ఉద్యమం కంటిన్యూస్గా మాకు నోటిఫికేషన్ వచ్చే వరకు మేము పోరాటం చేయబోతున్నాం. సో నిరుద్యోగ మిత్రులారా, మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం పోరాటం చేయకపోతే నోటిఫికేషన్స్ రావు. మనం పోరాటం చేసినా నోటిఫికేషన్ రావడం కష్టం ఉన్నది. అలాంటిది అసలే చేయకుండా ఇంట్లో కూర్చుంటే మాత్రం ఇన్ని రోజులు చదివి కూడా దండగా. కాబట్టి మేము ప్రతి స్టడీ హాల్ తిరుగుతూ మేము చేస్తున్నటువంటి ఉద్యమం మీకు మీ మీ హృదయాలను కదిలిస్తుంది, లేదంటే మీకోసం మేము జెన్యున్గా చేస్తున్నాము అని మీకు అనిపిస్తే మీరు కూడా మా యొక్క ఉద్యమంలో పాల్గొనండి. ఆ డిసెంబర్ 5వ తారీఖున జరిగిపోయే ఒక మహా ఉద్యమాన్ని మహాగర్జనని మహా ఉద్యమంగా మార్చి డిసెంబర్ 5వ తారీఖున మనం చేయబోయే ఎంత పెద్ద ఎత్తున చేస్తే అంత ఒత్తిడి అనేది గవర్నమెంట్ మీద పడుతుంది. ఇది ఒక విషయం అర్థం చేసుకోండి. డిసెంబర్ 5వ తారీఖున అనేది ఒక ఆషామాషిగా ఆలోచన చేయకుండా ఏం పెట్టిన డేట్ ఏం కాదు. డిసెంబర్ 5న భారీ ఎత్తున మనం నిరసన కార్యక్రమాలు తెలిపితే, ఒత్తిడి పెంచితే డిసెంబర్ 9న మనకు ప్రభుత్వం నుంచి ఒక సానుకూలమైనటువంటి స్పందన రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకొని ప్రతి ఒక్కరికి షేర్ చేసి డిసెంబర్ 5వ తారీఖున మీరు జిల్లాలో ఉన్న, ఊర్లలో ఉన్న, జాబ్ చేసినా చేయకున్నా ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు కదిలి రావాలని చెప్పేసి పిలిపిస్తా ఉన్నా. విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని, విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని,
విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం.
వాయిస్ రేజ్ చేయాలి. విజయవంతం చేద్దాం నిరుద్యోగుల సింహగర్జనని.
విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం.
నోటిఫికేషన్స్ వెంటనే, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే.
విడుదల చేయాలి. విడుదల చేయాలి. భర్తీ చేయాలి.
చాయ్ తాగలేదా ఇప్పుడు? సాయంత్రం కూడా
చాయ్
సరే, ఓకే.
చాయ్ టైంలో ఇది కానీ తెలంగాణ.